Good afternoon all. ఈరోజు మనము కర్మని వాక్యాలు ప్యాసివ్ వాయిస్ సెంటెన్సెస్ని నేర్చుకుందాం. ప్యాసివ్ వాయిస్ సెంటెన్సెస్ అంటే సబ్జెక్ట్ కాకుండా ఆబ్జెక్ట్తో వచ్చే సెంటెన్సెస్, అంటే ఆబ్జెక్ట్తో సెంటెన్స్ ప్రారంభమవుతాయి. చూద్దాం అవి. అతని చేత పాట పాడబడుతుంది. అతని చేత పాట పాడబడుతుంది. A song is sung by him. యాక్చువల్గా ఈ సెంటెన్స్ ఎలా ఉంటుందంటే he sings a song అని వస్తుంది. దాన్ని ప్యాసివ్ వాయిస్లో ఇలా వస్తుందన్నమాట. సో అది a song is sung by him అంటే ముందు ఆబ్జెక్ట్తో ప్రారంభమవుతుంది. కబురు పంపబడింది. Message was delivered. Was delivered అంటే పంపబడింది. యాక్చువల్ అదైతే వి డెలివర్ మెసేజ్ అని వస్తుంది, వి డెలివర్డ్ మెసేజ్ అని వస్తుంది. కానీ ఇక్కడ అది ప్యాసివ్ వాయిస్లో ఇలా వస్తుంది, message was delivered by them, by us అని వస్తుంది. వారి చేత క్రికెట్ ఆడబడుతుంది. వారి చేత క్రికెట్ ఆడబడుతుంది. ఇక్కడ సబ్జెక్ట్, object, వెర్బ్ అనేది చాలా ఇంపార్టెంట్. క్రికెట్ అనేది object అవుతుంది. Cricket will be played by them. ఇక్కడ దెమ్ అనేది సబ్జెక్ట్ అవుతుంది. Cricket will be played by them. ఇక్కడ బై అనేది కూడా వస్తుంది. నీ చేత ఉత్తరం వ్రాయబడుతుందా? Is a letter being written by you. ఇదేమో passive question. Is a letter, a letter అనేది ఇక్కడ object అవుతుంది. ఈజ్ ఇదేమో simple present tense. Is a letter being written by you. కూలీల చేత కాలువ తవ్వబడుచున్నది. A canal was being dug by the labourers. A canal was being dug by the labourers. ఈ పని మీ చేత పూర్తి చేయబడిందా? Passive question. Has this job been finished by you? ఇది question. Has this job being finished by you? మీ చేత పూర్తి చేయబడిందా? రైలు వచ్చేలోగా మీ సామాన్లు కట్టబడి ఉంటాయా? అంటే ఇది ప్యాసివ్ క్వశ్చన్. ఓకే, మీ సామాన్లు కట్టబడి ఉంటాయా? Will your luggage have been packed before the train's arrival? మీ ద్వారా వారిని సహాయం పొందనివ్వండి. Let him be helped by you. అంటే మీ ద్వారా వారిని సహాయం పొందనివ్వండి.
Let him be helped by you. Taj Mahal చాలా ఖర్చు పెట్టి కట్టించారు. The Taj Mahal, ఇక్కడ తాజ్ మహల్ అనేది object అవుతుంది. The Taj Mahal was built at enormous cost. మామూలుగా ఇలా చెప్పాలంటే ఇక ప్యాసివ్ వాయిస్ వస్తే they built Taj Mahal with enormous cost అని వస్తుంది. నిర్లక్ష్యానికి నీకు శిక్ష విధించడం జరుగుతుంది. You will be punished for your negligence. You will be punished for your negligence. నీ నిర్లక్ష్యానికి నీకు శిక్ష విధించబడుతుంది. అతని మీద దొంగతనం నేరం మోపారు. He was accused of theft. Accused అని వచ్చినప్పుడు ఆఫ్ అనే ప్రిపోజిషన్ వస్తుంది. He was accused of నేరం మోపడం, థెఫ్ట్ దొంగతనం నేరం మోపారు. మీరు మోసగించబడ్డారా? ఇది క్వశ్చన్, ప్యాసివ్ వాయిస్లో question. Have you been cheated? మీరు మోసగించబడ్డారా? Have you been cheated? Passive question. Thank you all the listeners. Subscribe this channel for the latest updates.